కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా chintamaneni prabhakar గెలవడంతో దెందులూరు నియోజకవర్గం కొప్పాక గ్రామానికి చెందిన టీడీపీ యువ కార్యకర్తలు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు కాలినడకన యాత్ర చేపట్టారు. గత ఐదు సంవత్సరాలు జగన్ అరాచక పాలనతో ఏపీ ప్రజలు ఇబ్బందులకు గురయ్యారని, చంద్రబాబు అధికారంలోకి రావడంతో రామరాజ్యం వచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు.
మా కొప్ప గ్రామం అండి. మేము కొప్ప నుంచి dwaraka tirumala కాలినడకన వెళ్తామని మొక్కున్నాం. శ్రీ chintamaneni prabhakar గారు ఎమ్మెల్యే గాను, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గెలవాలని మేము దేవుణ్ణి మొక్కుని ఈరోజు ప్రజలందరూ ఘన విజయాన్ని ఇచ్చి గెలిపేయడం జరిగింది. మా మొక్కుని చెల్లుబాటు చేసుకుంటే వెళ్తాం. అలాగే రేపొద్దున chintamaneni prabhakar గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కావున వెళ్ళి ఈ రోజే వెళ్ళి రేపు మార్నింగ్ స్వామివారి దర్శనం చేసుకుని మా మొక్కుల్ని చెల్లించుకుని వస్తాం.
మేము కొప్పాక గ్రామం నుండి చిన్న తిరుపతి కాలినడకన chintamaneni prabhakar గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిందిగా వెంకన్న స్వామికి మొక్కుకున్నాం. అలాగే ఈ రోజు వాళ్ళిద్దరు అఖండమైన మెజార్టీతో గెలిచారు. రేపొద్దున chintamaneni prabhakar గారు అసెంబ్లీలో శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అందుకని మేము ఈ రోజున చిన్న తిరుపతి కాలినడకన బయలుదేరాం కొప్పాక గ్రామం నుండి. గత ఐదు సంవత్సరాలు కూడా ప్రజలందరూ రాక్షస పాలన ఎదుర్కొన్నారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి పాలన రామరాజ్యంగా ఉంటుందని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.